కూతుర్లు అలిగితే తండ్రి బొజ్జగించడం కామన్ కదా, భార్య అలిగితే భర్త బొజ్జగించడం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. భార్య భర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు కామనే కదా. నాకు మా ఆయనకైతే మాత్రం బాబు విషయంలో ఇంకా ఎక్కువగా మామూలు గొడవలు అవుతాయి. ఆడికి ఫుడ్ విషయంలోనైనా, స్నానం విషయంలోనైనా, ఇంకా నేను ఏదైనా కోపం వచ్చాడు కొట్టేసినా సరే వాళ్ళ డాడీ అయితే ఖచ్చితంగా అడుగుతాడు, ఎందుకు అలా కొట్టేస్తున్నావు అలాగలగని చెప్పి. ఇంకంతే, మా ఫైటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. నేనైతే మాత్రం మాట్లాడడం మానేస్తాను. మాట్లాడడం మానేస్తే మరి ఎవరైనా భార్య మాట్లాడడం మానేస్తే హ్యాపీగా కొందరు భర్తలు ఆ పోతే పోయిందిలే, అది మాట్లాడకపోతే ఏమి నాకేమని చెప్పి మంచిగా వండింది చక్కగా కంచంలో వేసుకుని మంచిగా తినేస్తారు. కానీ మా ఆయన అయితే మాత్రం అలా కాదు. నేను అలిగానంతే ఒక అర్థం ఉంది, నాతో పాటు ఆయన కూడా అలుగుతారనమాట. అయితే నన్నెవరు బొజ్జగిస్తారని నేను చూస్తే మళ్ళీ తను అలుగుతాడనమాట. అలిగినోడు అలిగినట్టు ఉండాలి కదా. ఏం వండినా సరే అసలు ఒక్క మెతుకు అనేది కూడా ముట్టడనమాట. మళ్ళీ మా ఇద్దరం మాట్లాడిన తర్వాత ఒక కంచంలో అన్నం పెట్టుకొని తినేటప్పుడు అంటాడు, చాలా ఆకలేసింది, నువ్వు నాతో మాట్లాడట్లేదు, అందుకే నేను ఫ్రీ ఫైర్ ఆడుకొని అలా పడుకుడిపోవాలనుకున్నాను అనేసి అయితే అంటాడు. కానీ ఏ భార్యకైనా సరే ఎన్ని గొడవలు ఆడుకున్నా సరే భర్త ఆకలితో ఉంటే మాత్రం అస్సలు చూడలేరు, అది ఎవరైనా సరే. ఇంకా కొంతమంది అంటారు పెళ్ళం జోబు చూస్తుంది తల్లి కడుపు చూస్తుందని. అది 100% రాంగ్ అండి. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా భర్త బయట నుంచి డ్యూటీ చేసుకుని వస్తున్నాడు కాబట్టి తనకి ముందే మంచిగా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసి ఇల్లు నీట్గా ఉంచి వచ్చేసరికి పిల్లలతో హ్యాపీగా అయితే మాత్రం భార్య అనేది కనిపిస్తుంది. అప్పుడు ఆ భార్య అలా కనిపించిన వెంబటే ఆ హస్బెండ్ అనేది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. మా ఆయన డ్యూటీకి వెళ్ళి పొద్దున్నే వెళ్ళిపోతారనమాట. 5:30 ఆ టైంకి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం 12:30 అప్పుడు వస్తాడు కరెక్ట్గా. ఇంకా బాబు నేనైతే మాత్రం డోర్ తీస్తాం వెళ్ళేటప్పుడు ఆ హ్యాపీనెస్ వేరు. పని అక్కడ చేసిన కష్టం వల్ల మర్చిపోతారు. పెళ్ళం పిల్లలు చూసేసరికి ఆ హ్యాపీనెస్ వేరు. అలాంటప్పుడు చక్కగా ఏ భార్య అయినా భర్తని ఆకలితో ఉంచడానికి అయితే అస్సలు ఉంచదు. నాకు తెలిసినంత వరకు మేము ఎంత చిన్న గొడవలైనా మామూలు కామన్ గొడవలైనా సరే ఇంకా అన్నం తినడం అయితే కామన్గా మానేస్తామన్నమాట. కానీ ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయి రెండో వాళ్ళకి కంచంలో వడ్డించుకొని అయితే ఇద్దరం కూడా కలిసి చక్కగా తింటాము. భార్యాభర్తల గొడవలు అలా సాగదీసిన కొలది సాగుతూనే ఉంటాయండి. ఒక్కసారి ఎవరో ఒకరు తగ్గి ముందుకు వెళ్ళారు అని అంటే ఇంకా అవతల వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇద్దరు బాండింగ్ అనేది కూడా బాగుంటుంది. ఈ మధ్యన తెగ గొడవలు అయిపోతున్నాయి చాలా మందికి కూడా. ఎవరో ఒకరు మంచిగా తగ్గితే రెండో పర్సన్ కూడా మారుతారు కదా, చూడు ఎప్పుడు నా గురించే తగ్గుతుంది, నేను ఒకసారి తగ్గితే ఏమవుతుంది అని చెప్పి అవతల వాళ్ళలో కూడా మార్పు అనేది వస్తుంది. ఇంకా ఈ ఫోటో వీడియో ఇదే. Have a nice day. Please subscribe చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.